గడిచిన ఆదివారం అంతయు మనకు దేవుడు తోడుగా ఉండి మరొక నూతన దినంలోకి, సోమవారం దినంలోకి మనం ప్రవేశపెట్టినందుకు దేవునికి కృతజ్ఞతలు. ఈరోజు వాక్యం ఏంటంటే, విశ్వసించువాడు కలవరపడడు. యెషయా గ్రంథము 26:18, 28, 16. ఈరోజు నీవు దేవుణ్ణి విశ్వసిస్తున్నట్లయితే నువ్వు కలవరపడవు. ఈరోజు నీవు కలవరపడుతున్నట్లయితే దేవుని యందు విశ్వాసం లేదే అని అర్థం. మరి దేవుని యందు నువ్వు విశ్వాసం కలిగి ఉన్నావా, లేక కలవరం అనే ఊబిలో కొట్టుమిట్టాడుతున్నావా? ఒకవేళ నువ్వు కలవరం అనే ఊబిలో కొట్టుమిట్టులాడుతున్నట్లయితే నీలో పాపం దాగి ఉందని అర్థం. కలవరపడేవాడు దేవునిపై విశ్వాసం ఉంచలేడు, దేవునిపై నమ్మకం ఉంచలేడు, దేవుణ్ణి సంతోషంతో మహింపరచలేడు, సంతోషంతో బైబిల్ చదవలేడు, సంతోషంతో ప్రార్థన చేయలేడు. వాళ్ళకి ఏం చేయాల్సింది కూడా అర్థం కాని పరిస్థితిలో ఉంటారు. అసలు దేవుడు ఉన్నాడా అనే పరిస్థితి కూడా వస్తారు. అందుకే పాపం చేసేవాళ్ళు కలవరం ఎక్కువ ఉంటుంది. వాడి హృదయంలోకి పాపం దూరినట్లయితే ఆ పాపం మనిషిని కలవరం అంటే ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉక్కిరి బిక్కిరి చేసి పడేస్తుంది మనిషిని. మనం బట్టలు పిండినప్పుడు క్లాత్ బాగా పిండుతాం కదా, పాపం కూడా ఆ కలవరం పాపం అనే పాపం మనిషిలో దూరి కలవర పుట్టించి మనల్ని ఆ బట్ట పిండినట్టు పిండి పడేసిద్ది. పిండి పడేసినప్పుడు మన జీవితం ఎలా సంతోషంగా ఉంటుంది, ఎలా సమాధానంగా ఉంటుంది, కుటుంబంలో శాంతి సమాధానాలు ఎలా ఉంటాయి, కుటుంబంలో ఐక్యత ఎలా ఉంటుంది, తల్లిదండ్రుల మధ్య సంతోషం ఎలా ఉంటుంది, కొడుకులు కూతురుల మధ్య సంతోషం ఎలా ఉంటుంది? ఉండదు కదా. మరి ఈరోజు నీవు కలవరం పడుతున్నావంటే నీలో పాపం దూరింది. ఆ పాపాన్ని నువ్వు విడిచిపెడతావా? విడిచిపెట్టినప్పుడే నువ్వు ఆ కలవరం అనే ఊబిలో నుంచి బయటపడితేనే మంచిది. ఆ కలవరం నుంచి, ఊబిలో నుంచి నువ్వు బయటపడాలంటే దేవుని వాక్యాన్ని.